హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మీకు కొత్తగా కట్టినటువంటి ఒక అపార్ట్మెంట్ లో త్రీ BHK flat అయితే చూపించబోతున్నానండి. పూర్తి వివరాల కోసం దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు కనుక మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక, లేదా రెగ్యులర్ గా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి. ప్రతిరోజు మీకు మంచి మంచి అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది విజయవాడలో ఉన్నటువంటి ప్రాపర్టీస్. ఇది వచ్చేసి మనకి తూర్పు ఫేసింగ్ లో ఉన్నటువంటి త్రీ BHK flat అండి. ఇదంతా మనకి కొత్తగా కడుతున్నటువంటి అపార్ట్మెంట్. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఫిఫ్త్ ఫ్లోర్ వరకు ప్రజెంట్ ఒక్క ఫ్లాట్ అయితే సోల్డ్ అవుట్ అయింది. రిమైనింగ్ ఫ్లాట్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. సో ఇందులో వచ్చేసి మనకి తూర్పు ఫేసింగ్, పడమర ఫేసింగ్ రెండు ఫేసింగ్ లో అయితే మనకి ఫ్లాట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి వన్ ఆఫ్ the bedroom అనమాట. విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. వితౌట్ వుడ్ వర్క్ అయితే మనకు ఒక రేట్ అయితే ఉంటుంది, విత్ వుడ్ వర్క్ అయితే ఒక రేట్ ఉంటుందండి. ప్రజెంట్ వితౌట్ వుడ్ వర్క్ అయితే మనకి రేట్ చెప్తున్నారు. చూసుకోవచ్చు, ఇక్కడ మనకి హాల్ అంతా స్పేషియస్ గా విశాలంగా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఓపెన్ కిచెన్ వచ్చున్నారు. మీరు కావాలంటే పార్టీషన్ అది సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఇందులో మనకి టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక పదిహేడు వందల ముప్పై ఎస్ఎఫ్టీ టోటల్ అండ్ పదమూడు వందల ఐదు ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియాగా అయితే ఇస్తున్నారండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉంది అండ్ లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి యాభై ఒక్క గజాలు మన పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు. అండ్ థర్టీ ఫీట్ రోడ్ అయితే మనకి ఈ యొక్క ఫ్లాట్ కి అవైలబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి విజయవాడ మురళీనగర్ ఏరియాలో మనకి ఈ యొక్క ఫ్లాట్ అవైలబుల్ ఉంది. కాస్ట్ వచ్చేసి డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. సో ఎవరికైనా ఫ్లాట్ నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు మరిన్ని వివరాలు అయితే చెప్పడం జరుగుతుంది. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.